నమస్తే, welcome to Manamtv. నేను మీ Priyanka. ఏపీకి పెద్ద పండుగ వచ్చేసింది, అదే అండి సంక్రాంతి. ఇక సంక్రాంతి వచ్చిందంటే చాలు హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోతుంది. ఎక్కడ చూసినా నిర్మానుష్యమైన రోడ్లు, అలానే క్లోజ్ చేసిన షాపులు మనకి దర్శనమిస్తూ ఉంటాయి. ఇక హాస్టల్లో ఉండే వాళ్ళకైతే ఫుడ్ దొరకడం కూడా వన్ వీక్ వరకు చాలా కష్టమండి. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏపీకి వెళ్ళిపోతారు. ఇక్కడ కేవలం ఆంధ్ర వాళ్ళు మాత్రమే కాదు, తెలంగాణ వాళ్ళు కూడా ఆంధ్రాకి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ కోడి పందాల ప్రత్యేకత మరి. సో ఈ విధంగా చూసుకుంటే ప్రతి ఏడు కూడా ఇక్కడ నుండి వెళ్ళడానికి ట్రావెలింగ్ ప్రాబ్లమ్స్ అనేవి చాలానే వస్తున్నాయి. సో ప్రయాణికులకు ఎలాంటి ఆటంకం కలగకుండా తెలంగాణ ప్రభుత్వం గతేడాది కంటే ఈ ఏడు ఒక అడుగు ముందుకు వేసిందనే చెప్పొచ్చు. ఎందుకంటే బస్సులు, సో ఐదు వేల బస్సులను, ఐదు వేల ప్రత్యేక బస్సులను తెలంగాణ ప్రభుత్వం నడపనుంది. ఎప్పటి నుండి అంటే జనవరి తొమ్మిది నుండి ఇక పండగ అయిపోయిన వారం వరకు, అంటే జనవరి పదిహేడు వరకు కూడా ఈ ఐదు వేల ప్రత్యేక బస్సులను తెలంగాణ ప్రభుత్వం నడపనుంది. సో ఎందుకు ఐదు వేల బస్సులను నడపాల్సి వస్తుందంటే గతేడాది మనం చూసుకుంటే కనుక ఎన్ని ప్రత్యేక బస్సులు వేసినప్పటికీ కూడా ఇంకా ప్రయాణికులకు ప్రయాణ ప్రయాణంలో అసౌకర్యాలే ఎదురయ్యాయి. ఇక అలానే చూసుకుంటే కనుక ట్రైన్స్ మనకి ఎన్ని ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసినప్పటికీ కూడా జనాలకు వెళ్ళడానికి ఇంకా బస్సులు కానీ ట్రైన్లు కానీ లేవు అన్న మాటను మనం వింటూ వచ్చాము. ఇక ప్రైవేట్ ట్రావెల్స్ ఒక ఎత్తు, అలానే కార్లని బ్లాబ్లా అని ఇలాంటి యాప్స్ ద్వారా కూడా వెహికల్స్ని బుక్ చేసుకుని వెళ్ళడం మనం లాస్ట్ ఇయర్ చూసాం. ఇక కొంత ప్రయాణంలో అసౌకర్యం కూడా ఏర్పడింది. వాష్రూమ్స్కి కానివ్వండి, అలానే వెళ్ళేటప్పుడు కానివ్వండి, టికెట్స్ టైంకి దొరక్క అధిక ధరలు పెరిగిపోవడం, ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ని ప్రయాణికులు ఫేస్ చేశారు. అయితే వీటన్నిటికీ కూడా అడ్డుకట్ట వేసేందుకు తెలంగాణ ప్రభుత్వం ఒక ముందస్తుగా ముందడుగు వేసింది. అదే ఐదు వేల బస్సులను, ప్రత్యేక బస్సులను నడపడం. అలానే మరొక స్పెషల్ ఏంటి అంటే గనుక తెలంగాణ మహిళలకి మనందరికీ తెలిసిందే, ఆ తెలంగాణ మొత్తం తిరిగినా వాళ్ళకి ఫ్రీ బస్. అయితే దీన్ని కూడా ఈ సంక్రాంతికి మహిళల కోసం కొనసాగిస్తుంది. అయితే బోర్డర్ వరకు, తెలంగాణ బోర్డర్ వరకు కూడా తెలంగాణ మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ అని చెప్పేసి చెప్పింది. ఏవైతే మెట్రో బస్సులు, అలానే పల్లె వెలుగు బస్సులు ఇవన్నీ ఉంటాయో వీటికి ఫ్రీ ఫ్రీ అని చెప్పేసి చెప్పింది. ఇక బోర్డర్ తర్వాత నుండి ఖచ్చితంగా టికెట్ తీసుకోవాల్సిందే అంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అయితే ఎందుకు తెలంగాణ వాళ్ళకి మహిళలకి బోర్డర్ వరకు జీరో జీరో టికెట్ అంటే కనుక ఇక్కడ నుండి అంటే హాస్టల్స్ అవన్నీ క్లోజ్ అవ్వడం వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా సొంత ఇళ్ళకి వెళ్ళడానికి ప్రయారిటీ అనేది ఇస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం ఎదురు కాకుండా తెలంగాణ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక అంతేకాదు, ఏపీ ప్రభుత్వం కూడా ఒక అడుగు ముందుకు వేసింది. ఇక రెండు వేల నాలుగు వందల బస్సులను, ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసింది. తెలంగాణ నుండి ఏపీకి వెళ్ళడానికి అంటే ఎన్ని జిల్లాలు అయితే ఉన్నాయో ప్రతి జిల్లాకి కూడా కొన్ని ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసింది. బోర్డర్ నుండి కొన్ని బస్సులు ఉంటే కనుక ఇక ఈ రెండు వేల నాలుగు వందల బస్సులు ఏవైతున్నాయో అవి తెలంగాణ నుండి డైరెక్ట్ ఏ ఏ ప్రాంతాలకు వెళ్లాల్సినవి వాటికి కేటాయించినట్లు మనకు తెలుస్తుంది. ఇవి కాకుండా విజయవాడ నుండి ప్రత్యేకమైన బస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నట్టు ఏపీ ప్రభుత్వం చెబుతుంది. ఎందుకంటే ఎక్కువగా చాలా మంది విజయవాడ వచ్చి విజయవాడ దగ్గర నుండి స్ప్రెడ్ అవుతూ ఉంటారు. గోదావరి డిస్ట్రిక్ట్స్ కానీ వైజాగ్ కానీ వెళ్లాల్సిన వాళ్ళందరూ కూడా విజయవాడలో ఆగుతూ ఉంటారు. సో అందుకని విజయవాడ నుండి కొన్ని ప్రత్యేకమైన బస్సులు కూడా ఏర్పాటు చేసినట్టు మనకి ఏపీ ప్రభుత్వం చెబుతుంది. సో ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా, అంతరాయం లేకుండా చక్కగా వాళ్ళ వాళ్ళ సొంతూళ్లకు సంక్రాంతికి వెళ్ళడం కోసం ఇక ఇరు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఒక అడుగు ముందుకు వేసి దగ్గర దగ్గర మనం చూసుకుంటే ఎనిమిది వేల ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసినట్లయితే మనకి తెలుస్తుంది. అయితే మధ్యదారిలో ఎప్పుడు కూడా మనం చూసుకుంటే ఎనిమిది గంటల ప్రయాణం చేసే వాళ్ళకి పది గంటలు పట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అన్ని బస్సులు ఇప్పుడే వెళ్తుంటాయి కాబట్టి. సో వాష్రూమ్స్కి షుగర్ పేషెంట్స్ ఉంటారు కాబట్టి ఆ ప్రాబ్లం కూడా లేకుండా ఎక్కడికక్కడ బస్సులు ఆపి ఆ ప్రజలకి అసౌకర్యం కలగకుండా చూసుకునేలా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ బస్సులన్నీ కూడా అప్పటికప్పుడు బుక్ చేసుకోవాలంటే కాదు, ఆన్లైన్లో మనం ముందుగానే బస్ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. లేదంటే కనుక మనం బస్ స్టాప్కి వెళ్ళి ముందుగానే మనం బస్ టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. అయితే ఇక కేంద్ర ప్రభుత్వం కూడా అంటే రైల్వే శాఖ కూడా ఎన్ని ప్రత్యేక రైళ్లను ఈసారి సంక్రాంతికి ఏర్పాటు చేస్తుంది, అలానే ఏ ఏ టైంలో ఉండబోతున్నాయి, ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళబోతున్నాయి అనే సమాచారం అయితే రావాల్సింది. ప్రస్తుతానికైతే బస్కి ప్రత్యేక బస్సులను ఎనిమిది వేల ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసి ఇరు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రభుత్వాలైతే గుడ్ న్యూస్ చెప్పేశాయి.